గోధుమ గడ్డి రసం తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. విశాఖలో పద్మజ నేచురల్స్ ఆధ్వర్యంలో ఆర్గానిక్గా తయారు చేస్తున్న గోధుమ గడ్డి మరియు జ్యూస్ అమ్మకాలు చేస్తున్నారు. విశాఖలో ప్రతి ఒక్కరికి ఈ గోధుమ గడ్డి రసం తాగడం వలన ఉపయోగాలు తెలుపుతున్నారు నిర్వాహకులు పద్మజ. ప్రస్తుత రోజుల్లో ఈ గోధుమ గడ్డి రసం ఆరోగ్యానికి ఎంతో మంచిదని అంటున్నారు. మట్టిలో గోధుమను విత్తనాలు వేసిన తర్వాత బయటకు వచ్చే గోధుమ గడ్డి రసం తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిర్వాహకులు అంటున్నారు. 6 నుండి 8 అంగుళాలు పొడవైన గోధుమ గడ్డి 100 గ్రాముల గడ్డి 100 రూపాయలకి అమ్మకాలు చేస్తున్నారు. ఉదయాన్నే ఈ రసం తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అంటున్నారు.
నాకు మా ట్విన్స్ ఉన్నారు. వాళ్ళ కోసమని నేను పండించుకుంటూ వాళ్ళ నా స్వయంగా నేను అనుభవించి వాళ్ళ బెనిఫిట్స్ అన్నీ వాళ్ళకి నేను మంచి హెల్దీ ఫుడ్ పెట్టుకోవడంలో నేను ఇది కూడా ట్రై చేశాను. ఒక 3 years నేను ఇంట్లో కన్జ్యూమ్ చేసి మంచి బెనిఫిట్స్ ఉన్నాయని చుట్టుపక్కల వాళ్ళ ద్వారా ఫీడ్బ్యాక్స్ తీసుకొని తర్వాత ఇక నేను కూడా దీన్ని ఒక మంచి సర్వీస్ లాగా అందరికీ, ముఖ్యంగా చిన్నపిల్లలకి, మహిళలకి అందరికీ అందుబాటులో ఉండాలి, ఇది మంచి, ఇది జనాల్లోకి వెళ్ళాలి, అవేర్నెస్ తీసుకురావాలి అని నేను కూడా చిన్న స్టార్టప్ లాగా పెట్టి మొత్తం బయట అలా ఎగ్జిబిషన్స్లో స్టాల్స్ అని స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇంటి దగ్గర కూడా నాకు రిపీటెడ్ కస్టమర్స్ వస్తున్నారు. వాళ్ళు కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు. మాకు ఇలా అయిందండి, PCOD problem 3 డేస్లోనే మాకు మెన్సెస్ కనిపించింది. క్యాన్సర్ పేషెంట్, నిన్నైతే ఒక క్యాన్సర్ పేషెంట్ 3rd stage అట, డాక్టర్ గారు సజెస్ట్ చేశారు వీట్ గ్రాస్ తీసుకోండి జ్యూస్ మన్ని. అబ్బాయి వెయిట్ చేసి మరీ గ్రాస్ పట్టుకొని వెళ్ళాడు. అలా క్యాన్సర్ పేషెంట్స్కి మెయిన్గా వాళ్ళకి blood chemotherapy, radiation effect, side effects నుంచి అయితే బాగా తగ్గిస్తుంది. బయట జంక్ ఫుడ్స్ అనేది ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత బెటరు. కానీ పిల్లలు ఎలా ఏదైనా ఎంతో కొంత తీసుకుంటారు. మనం దాన్ని పూర్తిగా మనం వాళ్ళ మీద కంట్రోల్ పెట్టలేం కాబట్టి మార్నింగ్ కనుక ఈ జ్యూస్ కనుక వాళ్ళకి ఇవ్వగలిగితే ఆ రోజు తిన్న జంక్ ఫుడ్ అంతా డీటాక్సిఫై రూపంలో మనకి ఈ ఇది అనేది మనకి బయటకు పంపేస్తుంది. పాయిజన్ లాంటి ఫుడ్ ఏది లాంటిది ఏది ఎక్కడ మిక్స్ అయినా అదంతా పోతుంది. రోజు మార్నింగ్ యోగా ఎలాగో, మెడిటేషన్ ఎలాగో మనం ఎలా చేసుకుంటున్నాం అలా కూడా ఇది కూడా ఈ జ్యూస్ కూడా కంపల్సరీ మన డైట్లో ఒక భాగం చేసుకుంటే ఫ్యూచర్లో మన జనరేషన్ అనేది చాలా చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు తింటున్న పొల్యూషన్కి అయితే ఫ్యూచర్ జనరేషన్ ఏమైపోతారో అని భయం వేస్తుంది. సో అలాంటి వాటి నుంచి ఇది ఎలాంటి కెమికల్స్ లేదు, పెస్టిసైడ్స్ లేవు, న్యాచురల్గా గింజలో ఉన్న దాన్ని ప్రకృతి ద్వారా న్యాచురల్గా సాయిల్లో ఉన్నదాన్ని తీసుకొని వచ్చింది. సో ఇది ఇంక మనకి ఇంతకు మించి మనం అనేది ప్రజెంట్ సిచ్యుయేషన్లో ఎక్కడా మనకి ఇంతకు మించిన అమృతం అనేది దొరకదు.
So we are basically selling, మేము వీట్ గ్రాస్ అనే క్వాంటిటీ అమ్ముతున్నాము, డైరెక్ట్ గ్రాస్ సప్లై చేస్తున్నాము. లైక్ పద్మజ న్యాచురల్ చూసుకోవచ్చు, సీతమ్మధార లోకల్ వైజాగ్లోనే ఇస్తున్నాము. There are many benefits in consuming wheat grass daily. Like morning లేచిన వెంటనే ఒక గ్లాస్, నైట్ పడుకునే ముందు ఒక గ్లాస్ తీసుకుంటే మీకు 1 month, 1.5 మంత్కి మీకు ఆ చేంజ్ అనేది తెలుస్తుంది. మీ బాడీలో హెమోగ్లోబిన్ లెవెల్స్ కానీ, బ్లడ్ ప్రెషర్ తగ్గడం కానీ, షుగర్ కట్ డౌన్ అవ్వడం కానీ, అండ్ ఫ్యాట్ లాస్ అవ్వడం, అండ్ ఆర్థరైటిస్, హార్ట్ డిసీజెస్, ఇటువంటి ఏ ఇబ్బందులు ఉన్నా కానీ కంప్లీట్ మాకు బాడీ డీటాక్సిఫై అయ్యి మైండ్ అనేది క్లియర్ అవుతుంది, స్ట్రెస్ అనేది రిలీజ్ అవుతుందండి. సో it's very handy. ఎవరైనా సామాన్ కాంటాక్ట్ నెంబరు 7019751542, ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ అనేది సీతమ్మధార, సీతంపేట. సో ఈ రెండు ఏరియాలో మేము సప్లై ఇస్తున్నాము. అండ్ ఫర్దర్గా స్టోర్ కూడా ఓపెన్ అవుతుంది. Come visit, do visit.